బా, ఈరోజు ఎట్లా అట్లా బాలాజీతో ఒక పాలసీ ఖచ్చితంగా తీసుకోవాలా. ఇన్సూరెన్స్ చేయంటే నన్ను నానా తిప్పలు పెట్టి తిప్పుతాడు, తప్పించుకొని తిరుగుతాడు. ఈరోజు ఎట్లా అట్లా చేయాలి. బాలాజీ, బాలాజీ.
ఏం స్వామి, మళ్ళా వచ్చినావు? నాకు ఇన్సూరెన్స్ వద్దు, ఏమి వద్దు, పోతావాడా?
అట్లంటే ఎట్లా బాలాజీ, భలే చెప్తావు నువ్వు. మనం లేకపోయినా కూడా మన కుటుంబ సభ్యులు, మన పిల్లోళ్ళు అందరూ బాగుండాలని చెప్పి ఇన్సూరెన్స్ చేసేది. అదేదో నీ మంచి కోసం తిరుగుతుంటే అదేదో నేను నిన్ను చెడగొట్టేదాన్ని తిరిగినట్టు తప్పించుకొని తిరుగుతాను. ఏం లేదు, ఈరోజు నువ్వు ఇన్సూరెన్స్ చేయాల్సిందే, లేకపోతే నేను బాగుండదు నీకు.
వద్దని చెప్తా అంటే బలవంతం చేస్తావే. నాకు ఇన్సూరెన్స్ వద్దు, ఏమి వద్దు. నువ్వు పోతావా లేదా? ఇన్సూరెన్స్ వద్దు, ఏమొద్దు.
దో అట్లంటే పోయింది బాలాజీ. దో మనము ఎప్పుడు పోతామో తెలియదు, ఎప్పుడు గుండెపోటు వస్తుందో తెలియదు, ఎప్పుడు కరోనా వస్తుందో తెలియదు, ఎప్పుడు యాక్సిడెంట్ అయిపోతామో తెలియదు, ఎప్పుడు భూకంపం వచ్చి ఇల్లు పడిపోతాయో తెలియదు, ఏమి తెలియదు బాలాజీ. తుఫాన్లు గిఫాన్లు వచ్చి కొట్టుకొని పోతే మన కుటుంబ సభ్యులందరూ అనాథలు అవుతారు. వాళ్ళ కోసం అని చెప్పి చేయించాలి, నువ్వు అర్థం కాదు.
కాదరి కాదరే, అవన్నీ రావాలని కోరుకుంటున్నావు నువ్వేమన్నా?
ఫోన్లు నువ్వు కోరుకోకుండా మాత్రం రాకుండా ఉంటాయా, కోరుకుంటే మాత్రం వస్తాయా?
అయ్యో
అట్లా చెప్పేదాన్ని కాదు, అంత భగవంతుని లీల.
వద్దులే రే, నువ్వు ఎందుకు
దో భగవంతుని దగ్గర పోయేటప్పుడు వీళ్ళందరూ ప్రశాంతంగా ఉండాలి, మనం తిట్టుకోకూడదు వాళ్ళు, అర్థమవుతుందా? నా మాట ఇన్సూరెన్స్ చేద్దురా, పద పద.
వద్దు వద్దు.
అబ్బా, ఈయన వచ్చినాడా సుత్తి మహానుభావుడు, ఎప్పుడు వస్తాడు, ఈయనకి ఏదో ఒకటి తగలగడతాడు, మళ్ళీ నా తల తింటా అంటాడేమో, ఎట్లా తప్పించుకోవాలన్నా ఏమో ఈయనతో.
దా నమస్తే అమ్మ, బాగుండారా? దో బాగుండారా?
నమస్కారం నాయన.
దో లాస్ట్ ఇయర్ 2 పాలసీలు చేసినారు. దో అది కూడా దాంట్లో పెద్దగా అమౌంట్ రాదు. ఇప్పుడు పాలసీ చాలా బెటర్ పాలసీ, చాలా మంచి పాలసీ వచ్చింది. దాంతో ఇన్సూరెన్స్ చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుందమ్మా. ఏం తలకాయ కొట్టుకుంటున్నావు? తలకాయ నొప్పి ఏమన్నా పెద్ద స్కాన్ చేసుకోకూడదు, హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకుంటావా? హెల్త్ ఇన్సూరెన్స్ దాంట్లో టెస్టులు free, admission free, doctor fee free, అన్నీ ఫ్రీనమ్మా. హెల్త్ ఇన్సూరెన్స్ చేద్దామా? Health insurance
ఏం పర్వాలేదురా, వచ్చినావు కాఫీ ఇస్తాను తాగి వెళ్ళు. ఆ ఇన్సూరెన్స్ ఈ ఇన్సూరెన్స్ అని మాకు తల తినద్దు, మాకు అంత టైం లేదు, బిజీగా ఉండాము, ఏదో ఒకటి వచ్చి కూర్చొని పో అంత.
అంతేనమ్మా. ఈ లోకము మంచి చేసే వాళ్ళు ఎవరిని అర్థం చేసుకోవద్దు. మేము ఎంత మంచి చేయాలని తిరుగుతుంటాం. ఇన్సూరెన్స్ చేయించే వాళ్ళందరూ మీ మంచి కోసమేనమ్మా అంత చేస్తాము. దో బాలాజీ, దో రెండే రెండు సంతకాలు, ఊరినే ఇటు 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 చాలు అయిపోతుంది.
అరే
ఊరినే లక్షల్లో డబ్బు.
ఫస్ట్ కాఫీ తాగపోతూ కూర్చో. అరే కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చో, నువ్వు కూర్చో. నువ్వు పెన్ను తీసుకో, పెన్ను తీసుకో మా, పెన్ను తీసుకో మా, పెన్ను తీసుకో, కూర్చో చెప్తా.
కాఫీ కూర్చో.
ఇదిగో బాలాజీ, ఏం లేదప్పా, నువ్వేమి కష్టపడే పనిలే. మొత్తం ఆఫీస్ చుట్టూ నేను తిరుగుతాను, నీకు బ్లడ్ టెస్ట్లు, మెడికల్ టెస్ట్లు అన్నీ నేను చూసుకుంటాను. బీపీ చెకప్ ఏమన్నా ఉన్నా కూడా నేను కవర్ చేస్తా, అర్థమవుతుందా? నీకేమి బయట పడుకోకుండా చూసుకుంటా. షుగరు, బీపీ, థైరాయిడ్ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మేము కవర్ చేసుకుంటాం. నువ్వేం భయపడద్దు.
లేని రోజులు తగిలించేటట్టున్నావు నాకు అసలు ఏంటివి లేవు.
అట్లా కాదు, ఉంటే నేను మేనేజ్ చేస్తా అని చెప్తాను. దో ఈడో ఒక సంతకం పెట్టు, దో ఈ మూడో పేపర్లో ఒక సంతకము, ఈ ఏడో పేపర్లో ఒక సంతకం పెట్టు. దో చదువుకుంటావా చెప్పు. చదువుకునేది ఏంది, నా మీద నమ్మకం లేదా?
బాలు ఆయన అట్లే చెప్తా అంటాడు కానీ సంతకాలు పెట్టావు స్వామి. మొన్న పోయిన వారం వచ్చి 2 సంతకాలు పెట్టించుకొని పోలే ఏదో పాలసీలని. అంతకుముందు వచ్చినప్పుడు మళ్ళీ 2 సంతకాలు కాలే, ఆయన ఏం సంతకాలు పెట్టించుకొని పోతాడు, నెల నెల కట్టలేక నువ్వు సావాలి, అవసరం ఇదంతా? ఒకసారి ఏదో ఏదో ఒకటి చెప్పి పంపించు ఊరికే, సంతకాలు మాత్రం పెట్టద్దు.
ఏందమ్మా ఆడపెత్తనం బోడి పెత్తనం అని నీకేం తెలుసు చెప్పు? మొగాళ్ళము బయట సమాజంలో తిరిగితే తెలుస్తుంది రోజుకి ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతమంది జబ్బులు వస్తున్నాయి, ఎన్ని షుగర్ పేషెంట్లు వస్తున్నారు.
వద్దులే స్వామి, నాకు నా పోయిన తర్వాత నా భార్య చాలా నాకు రభస చేస్తుంది.
ఏంది నెగిటివ్ దో
ఆ రోగల బండి తీసుకుని కొడితే కొడుతుంది.
అట్లా కాదు.
రాత్రి పండుకుంటాం కదా, తీసుకొని రోగల బండి వేస్తే మళ్ళీ
దో అట్లా కొట్టావు నీకేమన్నా అయితే, నీకు తలకు దెబ్బ తగిలి నువ్వేమన్నా పోతే అప్పుడు ఎట్లా చెప్పు, ఇబ్బంది అవుతుంది కదా. అందుకని ఆమె కొట్టేదానికి కూడా సెక్యూరిటీ తీసుకుందాం.
నువ్వే కొట్టించే కాదు, నువ్వే కొట్టించేటట్లున్నావు నువ్వే నన్నే మళ్ళీ.
యాక్సిడెంట్ పాలసీ కూడా ఉంటుంది దీంట్లో. నేనేంటి కొట్టించాను దో దమ్మా చూడు తల్లి, బంగారు తల్లి, నా మాటిను. మీకు ఎన్ని ఇన్సూరెన్స్లు చేసినా మీది ఒక్క పావులో నాకు రాదు. అన్నీ కూడా మీకు మీ పేరు మీద రిజిస్టర్ అవుతాయి, మీ పేరు మీదే నీకంతా వెనక్కి వస్తుంది.
అరే
నా అర్థం చేసుకో నువ్వు. దో సంతకాలు పెట్టు. పెన్ మా పెన్ తీసుకోమ్మా, మా పెన్ తీసుకోమ్మా, పెన్ను తీసుకో.
వద్దులేరే, ఊరుగా నువ్వు వద్దులేరే. నా భార్యతో చాలా రామాయణం అవుతుంది, నీకు తెలియడంలే నీకు. ఈ అయ్యో
ఏందంత భయపడతావు మొగాడు నువ్వా? మా పెన్ తీసుకోమ్మా.
నా వద్దులేనా, పాలసీలు వద్దు ఏమొద్దు, కానీ ఇక్కడ చెప్తే అర్థం కాదన్నా. ఎందుకు నా ఊరికే సతాయిస్తా అంటావు? ఇంకా ఎవరికన్నా అవసరం ఉందే పోయి వాళ్ళకి చెప్పుకో, మీకు టైం వేస్ట్. ఊరికే ఇక్కడ కూర్చొని ఇంతసేపు చెప్పినా కూడా చేసేది ఏమీ ఉండదు. ఊరికే పోనా, దండం పెడతానా, నువ్వు పోనా.
కాదమ్మా, నీకేమన్నా అర్థమవుతుందే లేదా? మీ కుటుంబం బాగుండాలా, ఆయనకి ఏమన్నా ఇబ్బంది అయితే సడన్గా నీకు మంచి డబ్బులు వస్తాయమ్మా, కోట్లలో డబ్బులు వస్తాయి.
ఆయన
ఇప్పుడు చేసే పాలసీ ఏందనుకుంటున్నావు?
సరే
మంచి రిటర్న్స్ ఉంటాయి. దీన్ని మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఈ కంపెనీ వాళ్ళే పెడతారు, నీకు బాండ్ మీద రాసిస్తారు.
ఆయన
దో నువ్వు నసగద్దు.
ఆయన చెప్తా అంటాడు, ఆయన చెప్తా అంటాడు, నమ్మద్దు నువ్వు, ఊరికే ఉండు.
ఏంది బాలాజీ నీ మంచి కోసం చెప్తా అంటే?
నా నా భార్య లాస్ట్కి నాకు
దొమ్మా దో దో నీకు మంచి ఆఫర్ నేను ఇస్తాను చూడు. ఫస్ట్ పాలసీలో సగం నేనే కట్టుకుంటా.
వద్దులేరే,
సర్లే ఫుల్ పాలసీ నేనే కట్టుకుంటానబ్బా. ఫస్ట్ టైం
ఫుల్ కాదు నాకు, నువ్వు అంతా కట్టు సంబంధం నాదంతా మొత్తం ప్రీమియం ఎంత కట్టుకున్నా నాకు వద్దు, నాకు
నా మాటిని స్వామి, ఇది ఒక్క సంతకం పెట్టు. ఇదో సంతకం పెట్టు, ఇదో బాలాజీ అని చెప్పి సంతకం పెట్టు.
వద్దులే, ఈ ప్రీమియం ఇవన్నీ వద్దులేరే. అయ్యో ఊరుకోండారే, అక్కయ్య పేరు మీద వద్దు, అక్కయ్య పేరు మీద నేనే కట్టుకోవాలి కదా మళ్ళా.
పోనీ అక్కయ్య పేరు మీదనే చేపించు నాకు ఇన్సూరెన్స్. ఇదో నా మాటిని సంతకం పెట్టు, సంతకం పెట్టు చెప్తా, సంతకం పెట్టు.
వద్దులేరే, ఊరుకోండారే, నువ్వు నా మాట నువ్వు వద్దు, ఆ పెన్ను వద్దు, ఏమొద్దు వద్దు, నీకైతే మంచి గోల్డెన్ పెన్ ఇస్తాను, నాకు వద్దులేరే, ఊరుకోండు నువ్వు.
ఇదిగో పెన్ తీసుకో, పెన్ తీసుకో, ఇదో శుభం భూయాత్, పెన్ తీసుకో. ఏమ్మా మీరు?
బాలు, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఆయన కట్టుకుంటాడంట, ఎందుకు ఇంతసేపు కూర్చోబెడతావు? ఊరికి ఆ సంతకాలు ఏదో పెట్టి పంపించేసేయ్. ఆయన కడతాడంట కదా, ఏదో కానీ పంపించేసేయ్.
దో అక్కయ్య కూడా ఒప్పుకుందా స్వామి. దో నువ్వు ఫస్ట్ సంతకం పెట్టు, ఫస్ట్ సంతకం పెట్టు. అక్కయ్య ఓకే అనింది. నువ్వు
వద్దులేరే, ఒక్క ఓకేనా కట్టుకునేవాడు నేనే కదా, నా మాట అయ్యో వద్దులేరే అంటే నువ్వు
ఫస్ట్ పెన్ను తీసుకో చెప్తా, ఫస్ట్ పెన్ తీసుకో. నీ మంచిగా సంతకం పెట్టంటే సంతకం పెట్టిడా. నువ్వు భలే మొహమాట పడతావు చూడు నువ్వు అన్నిటికీ.
మోమాట కాదు, వద్దు అని బటన్ అవుతుందేమో.
దో మన ఫ్రెండ్షిప్ అదేనా, నువ్వు భలే మాట్లాడతావే. పెట్టు సంతకం పెట్ట. ఏం బాలాజీ? ఈడో సంతకం పెట్టు, ఈడో సంతకం పెట్టు, ఈడో సంతకం పెట్టు.
నన్నేమి ఇరికిస్తున్నావు వరి నువ్వు, చాలా ఇరికిచ్చేస్తున్నావు.
నేటికి ఇరికిచ్చేదేం లేదులే. దో ఏ భలే మాట్లాడినావు నువ్వు. పెట్టు, ఇంకోటి పెట్టు.
చాలా పోంగా
దో ఏడో పేపర్లో ఎవరు పెడతారు? మా నాయన పెడతాడా సంతకం? బాగా చెప్పినావే. దో పెట్టు, పెట్టు. డేట్ అయ్యి, కరెక్ట్ డేట్ అయ్యి.
డేట్ వేస్తానులే.
దో బా సర్లే కానీ నువ్వు సంతకాలు పెట్టినావు.
బట్ పెన్ను
బ్లాంక్ చెక్ ఏమైనా ఉంటే ఈ బాలాజీ, బ్లాంక్ చెక్ ఉంటే, బ్లాంక్ చెక్ కొట్టేసింది లైన్ వేసింది ఉంటే బ్లాంక్ చెక్ పెట్టినా అనుకో, నా సంవత్సరం సంవత్సరం నీ అకౌంట్లో నుంచి ఆటోమేటిక్ డెబిట్ అయిపోతుంది, నీకు కట్టే అవసరం ఉండదు.
మళ్ళీ ఏం బ్లాంక్ చెక్? వద్దులేసాము, నేను ఓన్గా కడతాలే బ్లాంక్ చెక్, ఏమో అకౌంట్ ఏమో వద్దు, కానీ
అవసరం ఏముంది నీకు? దా నువ్వు అసలు బ్యాంకుకు పోయే పని కూడా లేకుండా బ్యాంక్ వాళ్ళ గాల్లోనే కట్ చేసుకుంటారు నెట్లో.
నేను కట్టుకుంటా కదా.
వద్దులే స్వామి, బ్లాంక్ చెక్ అమ్మా, బ్లాంక్ చెక్ ఒకటి అమ్మా.
నా మీరు కడతానన్నారు కదా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్, అదేదో మీరు కట్టేసి అయిపోండి. మళ్ళీ బ్లాంక్ చెక్కులు అవి ఇవి అని మాకు ఇంకా అది అయిపోతాండాలి, నాకు నెల నెల కట్ అయిపోతాండాలి. అదోటి ఇరికిచ్చేంత వరకు ఉండవన్నా నువ్వు. ఫస్ట్ చాలన్నా, ఫస్ట్ ఇది కట్టేసి మళ్ళీ చూద్దాం పో, ముందు పంపించు కానీ అయిపోయి.
సరే సర్లేమ్మా, అంత బాధపడదు కానీ రేపు వచ్చి తీసుకుంటారులే బ్లాంక్ చెక్, క్యాటికి పోతారు కానీ మీరు బలి చెప్తారే. బ్యాంకుకి పోయి కట్టి చూడండి లైన్లో నిలబడి ఎంత కష్టంగా ఉంటుందో. బాలాజీ, నీకు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ నేను కట్టేస్తాను కానీ నా సొంత మనిషి అనుకుని కడతాను. దో 6 నెలల తర్వాత నుంచి నువ్వు 6 నెలలకు ఒకసారి 50,000 50,000
50,000 ఏంది 6 నెలలకి? ఓ సంవత్సరం 1,00,000 రూపాయలు చేస్తున్నావే. ఇంతకు ముందు 6 పాలసీలకి 50,000 50,000 ఇచ్చి 3.5 లక్షలు కట్టించినావు. ఇప్పుడు నేను సంపాదించిన దానికే పోలనా? ఏదో ఎప్పుడో నేను చనిపోయిన దానికి ఇప్పుడు నువ్వు చేస్తున్నావు. నాకు ఏదో తక్కువ చేసామే నువ్వు, అంతే ఇంతే ఇది నాకు
GST మళ్ళీ ఎక్స్ట్రా కడతారు. GST మళ్ళీ 18% అంటే నీకు దగ్గర దగ్గర 59,000 అవుతుంది, అంతే ఏం కాదు.
కాదు. ఏంది 59 మళ్ళీ అంత తెలియదు స్వామి నాకు. ఏదో ఏదో చిన్నగా
ఊరికే ఉండి బాలాజీ, బలి చెప్తా. ఏదో 3,50,000 కట్టేదాన్ని చాలా ఫీల్ అవుతున్నావు, 3,50,000 3,50,000 అని. మీ ఇంటికి ధనలక్ష్మి తిరిగి వస్తుందిలే కానీ ఇంక సంతకాలు పెట్టినా ఇంకేటికి పోతాలే కానీ తప్పించుకుంటా. సర్లే బాలాజీ, మళ్ళీ వచ్చి చూసుకుంటానులే.
ఈ సంతకాలు పెడతా అంటే అది మారిపోయినట్టు చూడు. అప్పుడే 50,000 వేస్తాను, ఇప్పుడే 3.5 లక్షలు కడుతున్నాను. ఫస్ట్ ఈ స్వామి పేపర్లు అవి నువ్వు క్యాన్సిల్ చేసేసామి నువ్వు ఇంకా.
ఊరికే
అరే నువ్వు క్యాన్సిల్ చేసేసేది ఎందుకు నువ్వు ఇచ్చేసావు?
ఏంది
50,000 అంటే సంవత్సరం 1,00,000 రూపాయలు కట్టాలి నేను. నాకు ఎవరికే బటన్ పెడుతున్నావు నువ్వు, చాలా పెడుతున్నావు.
నీకు తెలీదు,
వద్దులే. అరే ఆ క్యాన్సిల్ చేయి పేపర్లకి ఆ క్యాన్సిల్ చేయి.
నీకు ఊరికే ఉంటారా నువ్వు, భలే ఉన్నావా?
నా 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 వద్దు నా వద్దు నా పిల్లలకి ఇప్పటికే ఇబ్బందులు ఉన్నాయి నా, చాలా డబ్బులు చాలా ఛాలెంజ్ ఉంది నా, టైట్ అయిపోయింది, ఇంకా మా వల్ల కాదు. కానీ నాకు 50,000 కట్టలేము, మా వల్ల కాదు, నువ్వు ఇచ్చేస్తావా లేదంటే మేము కట్టనే కట్టము. ఈ నాన్న
అరే ఏ క్యాన్సిల్ ఇదా.
ఊరికే ఉండు స్వామి. మా సంతకాలు పెట్టిన తర్వాత వెనక్కి ఎట్లు ఇస్తామమ్మ, భలే దొరికినారు మీరు. పెట్టించుకునే దానికి ఇన్ని రోజులు పట్టింది, పెట్టించుకున్నాక ఇంక అయిపోయి ఇంకేం లేదు. రేపు వస్తాను, బ్లాంక్ చెక్ ఆటో పేమెంట్ కింద పెడతాము, అడ్డంగా బుక్ అయిపోతారు, అర్థమవుతుందా? వస్తాను బాలాజీ, వస్తానమ్మా, నమస్తే అమ్మా.
అరే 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 అరే
ఇంకా ఏంది హరి హరి పెట్టి పోయినాడు ఆడ, అంతే హరిలో రంగ హరి అని.
ఊరికే రారు మహానుభావులు.
ఇంకొకసారి నువ్వు ఇన్సూరెన్స్ వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో ఫ్రెండ్షిప్లు చేసినావంటే నీకు మామూలుగా ఉండదు చూడు, చెప్తాను నన్ను.
ఏ ఊరికే శైలు, నేను కాఫీకి ఊరికే ఫ్రెండ్స్కి మాత్రం ఉన్నాం శైలు, అంతేకాని వేరే ఏం లేదు.
ఎప్పుడు ఏదో ఒక రామాయణం పెడతావా? ఏం తొక్కలో ఫ్రెండ్స్ అందరు ఇట్లా గుండు చేపించే ఫ్రెండ్సేనా నీకు ఉండేది?
వచ్చి ఊరికే చేస్తున్నాడు.
మంచి ఫ్రెండ్స్ దొరకరా నీకు? ఎప్పుడు రామాయణం 50 పెట్టిట వద్దు స్వామి, చాలైపోతాంది నీతో.
ఏదో చేసినాము, ఫ్రెండ్ అని అంతే ఇంకేంలే. ఇప్పటికే
నాకేదానికైనా డబ్బులు అడిగితే మాత్రం దానికి దీనికి అన్ని లెక్కలు కడతావే నువ్వు. ఇక్కడ మాత్రం అన్ని ఇంత ఇట్లా కడతా అంటావే. ఎప్పుడో సచ్చి నాకు వచ్చే దానికోసం ఇప్పుడు తినేకి లేకుండా చేశాను.
ఓ చే కట్టినానులే, సంతకం చేసినాను.
ఊరికి పోబాలు చాలా.
ఇంకా ఏం చేస్తాడే, ఊరికే రాడు. మా నన్ను ఎప్పుడు ఇంట్లో తిట్టించేదానికిను అన్నీ ఏదో చేసేదానికి వస్తాడు. వచ్చి నన్ను ఊరికి గబ్బు లేపుతాడు. ఇప్పటికే ఎంత కడుతున్నాను ఇప్పుడు, నీ వల్ల నేను నాశనం అవుతాను అన్న. థు.